ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో 166 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్డ్ బోర్డ్ లేదా యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్ నుండి 60% మార్క్స్తో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలు అయితే 55% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. వయస్సు 27 సంవత్సరాల లోపు ఉండాలి 1-6-2025 నాటికి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 9వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా అఫీషియల్ వెబ్సైట్ నుండి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకునే సమయంలో ఈ కింది డాక్యుమెంట్స్ని ఆన్లైన్లో అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఫామ్కి సీనియర్ సెకండరీ అంటే 12th class certificate, mark sheet, caste category certificate, Aadhaar card copy, 1 passport size photograph, colour photograph, అదేవిధంగా అప్లికేషన్ ఫీ స్కానెడ్ సిగ్నేచర్ చేసి 20 KB ఉండాలి, స్కానెడ్ సిగ్నేచర్ చేయాలి. ఇవన్నీ అటాచ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్తో పాటు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఫస్ట్ ఇయర్ వచ్చేసి 21,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. సెకండ్ ఇయర్ వచ్చేసి 22,000 రూపాయల శాలరీ ఇస్తారు. థర్డ్ ఇయర్ వచ్చేసి 22,500 రూపాయలు ఉంటాయి. వీటితో పాటు అడిషనల్గా టీఏ, డిఏ ఇతర అలవెన్సెస్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి దానికి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా 6 ఎయిర్పోర్ట్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. చెన్నైలో టోటల్గా 54 పోస్టులు ఉంటాయి. అందులో జనరల్ కేటగిరీలో 23, ఓబీసీ వాళ్ళకు 14, ఎస్సీ వాళ్ళకి 8, ఎస్టీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఉన్నాయి. గోవాలో 53 పోస్టులో జనరల్ కేటగిరీలో 24, ఓబీసీ వాళ్ళకు 14, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఉన్నాయి.
తర్వాత వడోదరలో 9 పోస్టులు ఉంటే జనరల్ కేటగిరీలో 6, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది. విజయవాడలో టోటల్గా 24 పోస్టులు ఉంటాయి. అందులో జనరల్లో 12, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 ఉన్నాయి. పాట్నాకు సంబంధించి 23 పోస్టులు ఉంటాయి. జనరల్ కేటగిరీలో 14, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, టోటల్గా 23 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి AI Cargo Logistic Allied Services Company, a 100% subsidiary of Airport Authority of India నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ సెక్యూరిటీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.